నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల కన్వీనర్ రావెల వీరేంద్ర నాయుడు అధ్యక్షత వహించారు. వేడుకల్లో తొలుత చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన రావెల వీరేంద్ర నాయుడు కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనలతో ఈ వేడుకలు ఏర్పాటు చేశామని తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు లాంటి నేత జన్మించిన ఈ రోజు తెలుగు జాతికి గర్వకారణమని అన్నారు. ఆయురారోగ్యాలతో ఆయన కలకాలం ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. బీసీసీఎల్ నాయకుడు గంపల అనిల్ కుమార్ మాట్లాడుతూ పార్టీ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు జరిపించినందుకు ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో టీడీపీ నాయకులు బాలబొమ్మ వెంకటేశ్వర్లు, మునగాల రంగారావు, మధు, రామచంద్రయ్య, ఉదయ్ గౌడ్, కృష్ణారెడ్డి, పొద్దుకూరు సుధీర్, సింధూర తదితరులు పాల్గొన్నారు. కార్యకర్తలు ఉత్సాహం, సందడి మధ్య ఈ వేడుకలు జరగడం విశేషం.
చప్పట్లన్నా కొట్టండి కేక్. చిన్న చిన్న ముక్కలు
పెట్టుకున్న వాళ్ళు పక్కరండి. ఉందన్న పెద్ద గంగన్న వచ్చాడు, పైరు పెరిగింది ఈడ. గంగన్న వచ్చాడు, పైరు పెంచాడు.
కట్ చేసి అందరికి పెట్టండి,
మదన పెట్టు, మదన పెట్టు.
అందరికి పెట్టండి. మాట్లాడేటప్పుడు వస్తాను, ముందు అందరికి పెట్టండి కేకు.
రేట్లు లేవా?
అక్కడ మాట్లాడాలంటే దగ్గరికి రావాలి వాయిస్, అంటే మాట్లాడితే ముందుకు రావాలి.
రండి.
నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం ఇందుకూరుపేట మండల అధ్యక్షులైనటువంటి రావిళ్ళ వీరేంద్ర గారి ఆధ్వర్యంలో పుత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరుపుకుంటున్నాం. చాలా సంతోషం.
ఆయన ఆంధ్రాకి, ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు నిర్దేశించే దానిలో ప్రముఖ పాత్ర. అదేవిధంగా జాతీయ రాజకీయాల్లో కూడా అతని ప్రభావం చూపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని అంటే అదొక మార్కు. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు పిల్లలు ప్రపంచవ్యాప్తంగా వివిధ హోదాల్లో కానీ సీఈఓలుగా కూడా ఉండగలిగి ఈరోజు పేరు ప్రఖ్యాతలు తెచ్చారు అని అంటే అది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి చేసినటువంటి కృషి అని చెప్పాలి. అతని ఆరోగ్యం ఎట్టుంటుందంటే గత ముఖ్యమంత్రి అయినటువంటి జగ జగన్ గారు టెంకాయ కొట్టేదానికి వంగకుంట కొట్టలేని పరిస్థితి. ఆయనకి టెంకాయ కొట్టాలంటే పైకి ఎవరో ఒకరు ఏదో ఒకటి ఎత్తాలా, కొట్టాలా. అదేవిధంగా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు వివిధ ఇబ్బందులు పెడితే కూడా బస్సు ఎక్కి మరీ స్పీచ్ ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏ విధంగా చూసినా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఆదర్శం అని చెప్పక తప్పదు. కాబట్టి మనము ఈ తెలుగుదేశం పార్టీని ఇంకా కూడా వరుసగా ఆయన ముప్పై సంవత్సరాలు కాదు, ఇక్కడి నుంచి ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం ఉండాలని చెప్పానని, అదేవిధంగా అందరూ ఉండేటట్టు కృషి చేస్తారని చెప్పానని తెలియజేసుకుంటున్నాను.
లెవెల్లో పెట్టండి. రెడీనా?
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకే కాకుండా తెలుగు జాతి ప్రపంచాలు ఎక్కడున్నా వాళ్ళందరికీ కూడా ఒక శుభదినం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు సంవత్సరాలు జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఒక పండగ వాతావరణం నెలకొంది. కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో మాన్యులు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్, అడ్మినిస్ట్రేషన్ అన్నది ఆయన చూసి నేర్చుకోవాలి. యువతకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి, ఆయన కన్నా ముందు తరాల వాళ్ళ కోసం ఆలోచించి అంత స్పీడ్ ఒక విజన్ ఉన్న నేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లోనే IT ఎంతో అభివృద్ధి చెందుద్ది, ఎంతో మంచి భవిష్యత్ యువతకు ఉంటుందని ఆలోచించి అప్పట్లోనే హైదరాబాద్లో ఐటీని తీసుకొని వచ్చిన వ్యక్తి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. మా యువతకు అందరికీ ఆదర్శం చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు పెద్దలు ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించినప్పటికీ ఆయన లేని లోటు పార్టీకి తెలియకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయురారోగ్యాలతో ఇంకా మంచి ఇది ఉన్నతంగా రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్రాన్ని ఇంకా బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలని ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం తరఫున కోరుకుంటూ సెలవు.